నమస్తే వెల్కమ్ టు క్విక్ న్యూస్ ఏపీ పోలవరం నిర్వాసితులకు పునరావాసం పరిహారాలు కల్పించేంత వరకు బాధులకు అండగా ఉంటుందని బహుజన సమాజ్ పార్టీ తరఫున అరకు పార్లమెంటరీ పోటీ చేస్తున్న వారం అండగా ఉంటుందని అన్నారు అంబేద్కర్ ఆశయాల సాధనకు బిఎస్పీ ఏర్పడిందన్నారు ఈ మేరకు చింతూరు శబరి ప్రెస్ క్లబ్ లో సోమవారం విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు అంతేకాక ఇప్పటికే ఉన్న గిరిజన చట్టాలను తుంగలో తొక్కారన్నారు దీనికి తోడు బోయి వాల్మీకి ఎస్టీ జాబితాలో చేరిస్తే అసలైన గిరిజనులకు అన్యాయం చేసినట్లవుతుందన్నారు రాంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీఎస్పీ అభ్యర్థి కాకూర్ కన్నం రెడ్డి మాట్లాడుతూ గిరిజన చట్టాలను అడ్డం పెట్టుకుని కొంతమంది బాగుపడుతున్నారు గిరిజన ప్రజల సమస్యలు పరిష్కరించాలంటే బీఎస్పీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు దీర్ఘకాలికంగా ఉన్న గిరిజన సమస్యలైన ప్రతి ఒక్కరికి నివసించడానికి ఇల్లు భూ సమస్యలు తాగునీరు తాగునీటి సమస్యలను తీర్చడానికి కృషి చేస్తానన్నారు ఈ కార్యక్రమంలో కృష్ణారెడ్డి రంపచోడవరం బీఎస్పీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సాందల మంగిరెడ్డి ఫన్నీ సుశీల తదితరులు పాల్గొన్నారు నమస్కారం అండి నా పేరు వారం అవశ్యలహరి నేను బహుజన సమాజ్ పార్టీ నుంచి ఈ రోజు ఎంపీ నియోజకవర్గం పార్మెంట్ కాన్స్టిట్యూషన్ కి ఎంపీ అభ్యర్థిగా ఈ రోజు నిలబడ్డాను నాతో పాటు మన రంప చోడావరం బహుజన సమాజ్ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ కన్నారెడ్డి గారు కూడా నాతో పాటు ఉన్నారు ఈ రోజు నేను ప్రచారంలో భాగంగా మన రంప చోడవరం మా రెడ్డి మల్లికి ఉన్నాను అయితే నేను ముఖ్యంగా నేడు రాజకీయ బరిలోకి దిగడానికి గల కారణం ఏంటంటే మన చట్టాలను మనం సంరక్షించుకోవాలి దానిలో భాగంగా ముఖ్యంగా జీవో నెంబర్ త్రీ కానివ్వండి వన్ బై సెవెంటీ యాక్ట్ కానివ్వండి పీసా చట్టం కానివ్వండి దాంతోపాటు మనకిప్పుడు నేను విచ్చేసిన ఉన్న ఈ గ్రామంలో నేను ఎన్నో గమనించాను ఒకటి ఇష్యూ రోడ్ కనెక్టివిటీ అంటే రవాణా వ్యవస్థ సరిగా లేదు దాంతోపాటు మనకి ఇక్కడ జీడి జీడీని వీళ్ళు పండిస్తున్నారు దాంతోపాటు వరి కూడా పండిస్తున్నారు జీడి వరి వంటి పండిస్తున్నా సరే వీళ్ళు గిట్టుబాటు ధర ఉండట్లేదు తక్కువ తక్కువ ధరకు వచ్చి దళాలు కొని వెళ్ళిపోతున్నారు వీళ్ళు దా వీళ్ళు ఇంకా వచ్చేదాంతో వీళ్ళకి ఎంత కష్టంగా వీళ్ళు జీవనం ఇక్కడ గడుపుతున్నారు అన్నది నేను ఇక్కడ గ్రామ ప్రజలను అడిగి తెలుసుకుంటున్నాను అదే విధంగా మనకి ఉద్యోగ అవకాశాలు కూడా మనం ఇక్కడ కల్పించవచ్చు ఇప్పుడు వీళ్ళు జీడి ఎంతో ఇక్కడ ఎక్కువ ఉత్పత్తి చేస్తున్నారు జీడి ఫ్యాక్టరీని గాని మనం ఇక్కడ ఒకటి స్థాపించగలిగితే ఇక్కడ ఎంతో మంది ఇప్పుడు నేను వెళ్లే దారిలో అడుగుతున్న యువత డిగ్రీలు కంప్లీట్ చేసి ఉన్నారు గాని ఉద్యోగం లేని పరిస్థితి ఇలాంటి ఒక మనం వ్యవస్థని గాని సంస్థను గాని ఫ్యాక్టరీస్ కానీ ఎస్టాబ్లిష్ చేస్తే ఇక్కడ ఉన్న ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు అలాగే వాళ్ళకి ఉపాధి అవకాశాలు కూడా కల్పించవచ్చు మనం ఈ నిరుద్యోగం అనే ఒక ఇది ఇక్కడ మనం ఇంకా ఇంకా ఇంతకు ముందు చూడకుండా ఉండాలంటే ఒక మంచి నాయకుడు గాని ఒక మంచి నాయకురాలు గాని మనం ఈ రోజు ఎంచుకోవాల్సిన పరిస్థితి ముఖ్యంగా ఓటు వేసే ఓటర్లు కూడా ఏంటి గమనించాలంటే మీరు ఎంచుకున్న అభ్యర్థి సరైన వాడు అని ఉండాలి మీ సమస్యల్ని తన సమస్యగా భావించి ఇక్కడ పరిష్కారం తెచ్చగలిగే అభ్యర్థి అయ్యి ఉండాలి అలాంటి అభ్యర్థి మీ ఊరిని గాని మీ జిల్లాని గాని బాగుపరుస్తారు అప్పుడు మనందరం అందరం ఒక ప్రగతి పదంలోకి వెళ్తాం ఇది మీరు ముఖ్యంగా గమనించాలి పార్టీ దగ్గర బానిసత్వం వహించే నాయకులు మనకు కాదు అభ్యర్థి ఇక్కడ ఊరు బాగు కోసం మన ఏ అభ్యర్థి అయితే పనిచేస్తాడో అటువంటి అభ్యర్థిని మీరు ఎంచుకోవాలి అలాంటి ఉద్దేశంతోనే నేను ఈనాడు నేను గాని మా ఎమ్మెల్యే గారు గాని ప్రతి చోట ప్రచారం చేస్తున్నాం ఎందుకంటే అంబేద్కర్ తాలూకు సిద్ధాంతాలు నమ్మిన పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ నేడు మన అందరూ బహుజన్లు ఒక ఎనభై నుంచి ఎనభై శాతం మన భారతదేశంలో బహుజన్లే ఉన్నారు కానీ మనం ఈ రోజు ఒక నాయకత్వం వహించలేని స్థితిలో అయితే మనం ఉన్నాం మనలో మనలో ఒకడు ఒక నాయకుడు గాని నాయకుడు గానీ ఉంటే మన సమస్యల్ని ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకుని మన బాబు కోసం వాళ్ళు పోరాడతారు అందుకని చెప్పి మేము ఉద్యమిస్తున్నాం పోరాడుతున్నాం ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మేము ఎంపీ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలుస్తాను మాకు నమ్మకం ఉంది బహుజన్ సమాజ్ పార్టీ నుంచి అందరూ ఏను గుర్తికి అయితే ఓటు వేస్తారని భావిస్తున్నాను ధన్యవాదాలు